సోదరులారా, నన్ను నేను పరిచయం చేసుకుంటూ నా పేరు K Khaja Mohiddeen, retired station మాస్టర్ను. నా పాతికేళ్ల రాజకీయ అనుభవంలో నేను రెండు వేల పద్నాలుగు వరకు తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షునిగా కొనసాగినాను. అటు తర్వాత రెండు వేల పదహైదు నుండి నేను waqf ఆస్తుల మీద కాన్సన్ట్రేట్ చేస్తూ waqf ఆస్తులు కాపాడాలా అనే ఉద్దేశంతో నేను ఇప్పటి వరకు పోరాటం చేస్తున్నాను. మొట్టమొదటగా మోడంపల్లెలో ఆ రోజుకు కేవలం తొమ్మిది ఎకరాల ఆస్తులే గజెట్లో చూపబడి ఉండినాయి. దాన్ని మేము నాతో పాటు మా ప్రియతమ నాయకులు గౌరవనీయులు నంద్యాల వరదరాజులరెడ్డి గారు నాకు పూర్తిగా సహాయ సహకారాలు అందించి ఆ దాచిపెట్టబడినటువంటి పద్దెనిమిది ఎకరాలను కూడాను మేము రెండు వేల పద్దెనిమిదిలో పూర్తిగా మేము గజెట్లోకి తీసుకొని రావడం జరిగినది. అటు తర్వాత కొంచెం నేను రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత కొంచెం ఇన్యాక్టివ్గా ఉండిపోయినాను. ఈ మధ్య కాలంలో నేను రెండు ఐదు రెండు వేల ఇరవై ఐదవ తేదీన మోడంపల్లి ఆస్తుల మీద ఒక కరపత్రం వేస్తూ సమాజానికి, ముస్లిం సమాజానికి రండి, కదలి రండి, waqf ఆస్తులు కాపాడుకుందాం అని ఒక కరపత్రం వేయడం జరిగింది. నేను ఆ కరపత్రం తీసుకొని ప్రస్తుత గౌరవ శాసనసభ్యులు నంద్యాల వరదరాజులరెడ్డి గారిని కలిస్తే ఆయన నాకు ఇచ్చిన సలహా ఏమంటే, ప్రస్తుతం బేపారి జాకీర్ అహ్మద్ గారు స్టేట్ బోర్డులో కమిటీ మెంబర్గా ఉన్నారు. నువ్వు అతన్ని కలిసి మీరిద్దరూ కలిసి ఈ మొత్తం అన్యాక్రాంతమైనటువంటి మోడంపల్లి ఆస్తులను తిరిగి మీరు ఇద్దరికి రాబట్టండి అని చెప్పడం జరిగింది. సరే అని చెప్పి నేను జాకీర్ అహ్మద్ గారిని నేను కలిసి ఎమ్మెల్యే గారు చెప్పిన విషయం వారికి తెలియజేసినాను. కానీ దాదాపు నాలుగు నెలలు అయినా కూడాను ఇంతవరకు అతని దగ్గర నుంచి నాకు ఎలాంటి జవాబు రాలేదు. నేను అతనికి ఒకటికి రెండు సార్లు రిమైండర్ కూడా చేయడం జరిగింది. కానీ అతను ఇంతవరకు నాకు ఏ విధమైనటువంటి రెస్పాన్స్ ఇవ్వలేదు. అటు తర్వాత ఈ థర్టీయత్ సెప్టెంబర్ రోజున ఈ ఖాదర్ హుస్సేన్ మసీద్కు సంబంధించి ఒక గొడవలో మసీదులో వచ్చేసేసి ఆ రోజు అంజుమన్ కమిటీ వాళ్ళు అయిన పెళ్ళికి మేళం వాయించుకుంటూ మసీద్ దగ్గరికి వచ్చి వాళ్ళు ఏదో న్యాయం చేస్తాం, ధర్మం చేస్తాం అనేటట్లు చెప్పడం జరిగింది. అప్పటికే వాళ్ళు ఒక తీర్పు ఇచ్చే ఇచ్చేసినారు. ఆ మసీదును తన అంజుమన్లో నుంచి తీసేసినారు. ఇన్ని జరిగిన తర్వాత కూడాను మళ్ళీ దానికి కారణం ఏమని నేను విచారించుకుంటే, వ్యాపారి జాకీర్ అహ్మద్ గారు తన వియ్యంకుడైనటువంటి వ్యక్తిని ఆ మసీదుకు ఆధిపత్యం కట్టబెట్టాలని చెప్పి అభిప్రాయంతో అతను అంజుమన్తో కలిసి ఈ విధంగా అతను ప్రవర్తించినాడు అని తెలిసింది. పోలీస్ స్టేషన్లో వచ్చేటప్పటికి మేమిద్దరం పక్క పక్కన కూర్చున్నాము. పోలీస్ స్టేషన్లో అతను ఖాదర్ హుస్సేన్ మసీద్ వక్ఫ్ బోర్డులో ఉంది అని చెప్పడంతో నాకు ఒక అనుమానం వచ్చింది. అదేంటది, కేవలం ఒక్క మసీదు పేరే చెప్తున్నాడు ఇతను, ఏ దాంతోపాటు దర్గా మసీదు కూడా ఉంది కదా అని అంటే అతను సైలెంట్ అయిపోయినాడు. అంటే ఇది ఎట్లా ఉందంటే, ఇప్పుడు అతను కేవలం ఖాదర్ హుస్సేన్ మసీద్ ఒక్కటే వక్ఫ్ బోర్డులో ఉన్నట్టు చిత్రీకరించి దానికేదో తన సొంత కమిటీ వేసుకొని ప్రస్తుతం పనిచేస్తున్నట్టు వాళ్లను వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్స్ ప్రకారంగా సరిగ్గా పనిచేయడం లేదని చిత్రీకరించి ఆ కమిటీని రద్దుపరచాలా అనే ఒక అభిప్రాయంతో అతను వచ్చినట్టు నాకు అర్థమైంది. ఇక్కడ ఏమిటంటే, కొంతమంది వ్యక్తులు ఖాదర్ హుస్సేన్ మసీదులో ఉన్నటువంటి ప్రస్తుత కమిటీ సరిగ్గా పనిచేయడం లేదని చెప్పి అంజుమన్ వారికి లెటర్ ఇచ్చినారని, దాన్ని తీసుకొని వాళ్ళు ఏదో మాకు అక్కడ న్యాయం చేయాలని మొబైల్ కోర్టు మాదిరి తయారు చేసుకొని మొత్తము ఆడికి రావడం జరిగింది. మరి అంజుమన్ వారికి గత రెండు వేల పది నుంచి జామియా మసీద్ ఆస్తిలోని ఇంటర్నేషనల్ ఫంక్షన్ హాల్కు సంబంధించి జరుగుతున్న దోపిడీ గురించి తెలియదా? వాళ్ళకి ఎన్నోసార్లు ఈ విషయంలో నేను కూడాను వాళ్లకు లెటర్లు రాసినాను. కానీ వాళ్ళు ఇంతవరకు ఏమి చర్య తీసుకోకుండా కేవలం ఖాదర్ హుస్సేన్ మసీద్ మొహల్లా వాళ్ళు ఏదో ఇచ్చినారు ఫిర్యాదు, దానిపైన మేము నిజ నిర్ధారణ చేస్తామని చెప్పి రావడము. దీన్ని బట్టి చూస్తే క్విడ్ ప్రో కో అంటే నీకది నాకిది అనే భావన కలుగుతూ ఉంది. అంటే దర్గా మసీదు మీరు తీసుకోండి, జామియా మసీదు మేము తీసుకుంటామనే ధోరణిలో కొనసాగినట్లు నాకు బాగానే అర్థమైంది అన్నమాట. ఇక్కడ వచ్చేసేసి ఇక వేచి ఉండడం ఇంకా లాభం లేదనుకొని చెప్పి నేను ఈ ప్రస్తుతం ఈ జామియా మసీద్ అంటే ప్రస్తుతానికి మాయా మసీద్ అని కూడా నేను దీనికి నామకరణం చేయాలని అనుకుంటా ఉన్నాను. కారణం ఏమంటే ఇక్కడ జరుగుతున్నటువంటి వింతలు విడ్డూరాలన్నీ కూడాను విచిత్రంగా ఉన్నాయి. అందుకోసం మనం ప్రస్తుతం దాని పేరును మాయా మసీదుగా మార్చుకుంటే ప్రజలకు కూడా బాగా అర్థమవుతుందని చెప్పి నేను ఇది చేస్తున్నాను. ఈ మసీదులో ఇప్పటికే జరుగుతున్నటువంటి అభివృద్ధి ముసుగులో జరుగుతున్నటువంటి అవినీతి, బంధుప్రీతి, స్వార్థం, వక్ఫ్ చట్టాల ఉల్లంఘన మొదలగు విషయాలన్నీ కూడాను ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. సోదరులారా, కొంచెం మీకు ఓపిక ఉంటే తేదీలు కూడా గుర్తుపెట్టుకోండి, తిరిగి మళ్ళీ రాసుకోండి. ఏదైనా అవసరం ఉంటే నా వద్దకు మళ్ళీ వచ్చినా కూడాను మీకు అన్ని వివరాలు నేను తెలియజేస్తాను. నా cell number nine eight four nine seven three double seven five one, nine eight four nine seven three double seven five one. సోదరులారా, ప్రొద్దుటూరులోని జామియా మసీదులో ఇంటర్నేషనల్ ఫంక్షన్ హాల్ ఇరవై ఏడు ఐదు రెండు వేల పది నుండి మొదలు పెట్టబడింది. ఈ షాదీఖానా lease holder Shrimati Shirin wife of Zakir. ప్రస్తుతము ఈ లీజ్ పీరియడ్ ఏడు రెండు రెండు వేల ఇరవై రెండు నుండి ఆరు రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు ఉండింది. జామియా మసీదు ఇరవై రెండు పన్నెండు రెండు వేల ఇరవై రెండు నుంచి పది నాలుగు రెండు వేల ఇరవై ఐదు వరకు వక్ఫ్ బోర్డు అధీనంలో అంటే డైరెక్ట్ మేనేజ్మెంట్లో ఉండింది. లీజు పీరియడ్ దాలు వారినే కొనసాగించడం వక్ఫ్ బోర్డు వారి బాధ్యత రాహిత్యం. దీనిపై ప్రభుత్వానికి ఫిర్యాదు చేయడం జరిగింది. దీనిపై ఇంకా అది ఎంక్వైరీ తదితరులు జరుగుతూ ఉన్నాయి.
రెండు రెండవ ఇష్యూ, రెండు వేల పదిలో షాదీఖానా నిర్మాణానికి శ్రీమతి షీరిన్ గారికి రూపాయలు ఐదు లక్షల రూపాయలు జామియా మసీద్ సొమ్ము ఎందుకు ఇచ్చినారు, ఎవరు ఇమ్మన్నారు, ఈ వివరాలు ప్రజలకు తెలియవలసి ఉంది. waqf properties లీజ్ రూల్స్ ఐదు ఆరు రెండు వేల పద్నాలుగు నుండి అమల్లోకి వస్తే మీ భార్య లీజ్ హోల్డర్గా ఉన్న ఇంటర్నేషనల్ ఫంక్షన్ హాల్లో మీరు రెండు వేల పద్దెనిమిది ఇరవై ఒకటిలో జిల్లా వక్ఫ్ బోర్డు ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు కానీ, ప్రస్తుతం స్టేట్ వక్ఫ్ బోర్డులో మీరు మెంబర్గా ఉన్న మీకు ఈ వక్ఫ్ చట్టాల ఉల్లంఘన జరుగుతున్నది మీ ఇంట్లోనే, మీ జామియా మసీదులో, మాయా మసీదులోనే అనేది మీకు తెలుసా తెలియదా? తెలిస్తే మీరెందుకు ప్రభుత్వానికి తెలియజేయలేదు? వక్ఫ్ చట్ట వక్ఫ్ చట్టాలు గౌరవిస్తారని, వక్ఫ్ ఆస్తులు ఆదాయం కాపాడతారని మీరు పదవి పదవి ప్రమాణ స్వీకారం చేసిన మీకు మీ ఇంట్లో జరుగుతున్న వక్ఫ్ చట్టాల ఉల్లంఘన మీకు అవుపడలేదా? ఈ విషయం ప్రభుత్వానికి ఫిర్యాదు చేయాలా వద్దా మీరే చెప్పండి. షాదిఖానా వాడకందారుల దగ్గర నుంచి రెండు వేల పది నుంచి ఇప్పటి వరకు పదహైదు సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం రెండు రెండున్నర లక్షల మీరు వక్ఫ్ బోర్డుకు చెల్లిస్తూ ప్రతి సంవత్సరం నలభై లక్షల వరకు బాడుగలు డెకరేషన్కు విడిగా వసూలు చేస్తూ దాదాపు ఆరు కోట్ల రూపాయలు దోపిడీ చేసినట్లు తేలుతుంది. ఈ దోపిడీపై చీటింగ్ చీటింగ్ కేసు ఎందుకు పెట్టకూడదో, ఇన్కమ్ ట్యాక్స్ శాఖకు ఎందుకు ఫిర్యాదు చేయకూడదో మీరే చెప్పండి. రెండు మూడు రెండు వేల మూడవ తేదీన ఆనాటి గౌరవ సిఎల్పి లీడర్ అయినటువంటి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు శంకుస్థాపన చేసిన ముఖ్య అతిథిగా ప్రస్తుత శాసనసభ్యులు నంద్యాల వరదరాజు రెడ్డి గారు హాజరైన వివేకానంద రెడ్డి గారు ఎంపీ ల్యాడ్స్తో జామియా జచ్చాఖానా నిర్మాణకి నిర్మాణానికి ఇచ్చిన నిధులతో నిర్మించిన జామియా జచ్చాఖానా అంటే ప్రసూతి కేంద్రం ఇప్పుడు ఎక్కడ ఉంది? ప్రస్తుతం ఆ దాని అడ్రస్ ఎక్కడ? అది జరుగుతుందా లేదా? లేక పాతాళ భైరవి సినిమా మాదిరి మాయామహల్ ఎగిరి ఎరిగి ఎగిరిపోయిందా? ఈ వివరాలు కూడా ప్రజలకు తెలియజేయాల్సి ఉంది. పంతొమ్మిది వందల యాభై ఆరు వక్ఫ్ సర్వే రిపోర్టు ప్రకారం మరియు పంతొమ్మిది వందల అరవై నాలుగు వక్ఫ్ గజెట్ ప్రకారం జామియా మసీద్ ఆస్తి ఐదు ఎకరాల తొంభై ఏడు సెంట్లు ఉండగా పంతొమ్మిది వందల తొంభై ఏడులో రాత్రికి రాత్రే ఏడున్నర ఎకరాలుగా మారితే ఎట్లా మారిందని చెప్పి ఆరు పన్నెండు రెండు వేల ఇరవై మూడవ తేదీన వక్ఫ్ అధికారులు సర్వే చేసి తెలియకుందామ తెలుసుకుందామని వస్తే సర్వే జరగనీయకుండా అడ్డుపడి, సర్వే జరిగితే ఎక్కడ బండారం బయటపడుతుందోనని భయంతో నాపై దౌర్జన్యం చేసి అప్పటికే నా మీద నాన్ బెయిలబుల్ కేసు పెట్టిన మీరు ఇంకొక ఎస్సీ కేసు పెట్టడానికి ప్రయత్నించి అంజుమన్ సహకారంతో వందల మంది ముస్లింలను వన్ టౌన్ పోలీస్ స్టేషన్కు రప్పించి నన్ను బెదిరించింది బెదిరించడం నిజము కాదా? ఇప్పటికైనా జామ్ జామియా మసీదు జాయింట్ సర్వేకు ఒప్పుకోండి. మసీదు ఆస్తి పెరిగినందుకు ముస్లిం ప్రజలు సంతోషపడతారు, మిమ్మల్ని అభినందిస్తారు. ఇవేగాక ప్రొద్దుటూరులోని మిగతా మూడు ఆస్తులు మోడంపల్లె, నజరుల్లా, హజరత్ సయ్యద్ షా హుస్సేన్ వలీ దర్గా ఆస్తులు వక్ఫ్ బోర్డ్ కమిటీ మెంబర్గా ఉండి మీరు చేస్తున్న చీకటి ఒప్పందాలు వచ్చే వీడియోలో నేను చేస్తాను. ముప్పై ఒకటి పన్నెండు రెండు వేల పదహైదు నుండి గౌరవ శాసనసభ్యులు నంద్యాల వరదరాజుల రెడ్డి గారు వక్ఫ్ ఆస్తులకు పరిరక్షణకు వారు చేస్తున్న కృషికి మీరు తూట్లు పొడుస్తున్నారు. వారి దయాదాక్షిణ్య దాక్షిణ్యాలతో పదవులు పొందిన మీరు వారి ఆశయాలను గౌరవించండి. బేపారి జాకీర్ అహ్మద్ గారు, మీరు మార్చి నెలలో స్టేట్ కమిటీ మెంబర్గా నియమింపబడినారు. అంటే ఇప్పటికి దాదాపు ఎనిమిది నెలలు తొమ్మిది నెలల కాలమైంది. కనీసం ప్రొద్దుటూరులో మోడంపల్లిలో పరివర్తన జరిగి మూడు ఎకరాల యాభై ఒక్క సెంట్ల భూమి అన్యాక్రాంతమైనటువంటి విషయం మీద కనీసం ఒక్కసారైనా కూడాను మీరు స్టేట్ వక్ఫ్ బోర్డులో దీని గురించి మాట్లాడినారా? ఎందుకు తెలియజేయలేదు? ఆస్తులు అన్యాక్రాంతమైనాయి అని చెప్పి మీకు తెలియదా? కనీసం మీరున్న మీరు నివసిస్తున్న ఊర్లోనే అన్యాక్రాంతమైన ఆస్తులు కాపాడుదాం రమ్మని చెప్పి గౌరవ శాసనసభ్యులు సలహా ఇచ్చినా కూడాను మీరు నాతో పాటు పనిచేయకపోవడంలో అది మీకే వదిలేస్తున్నాను. మీ విషయంలో మీరు పరివర్తన దస్తావేజు గురించి, పరివర్తన దస్తావేజు నంబర్ నలభై ఒకటి డెబ్బై ఎనిమిది బార్ పంతొమ్మిది వందల అరవై గురించి మీరు విచారించుకొని మీకై మీరే వక్ఫ్ బోర్డుకు తెలపండి.
మీ కళ్ళెదురుగానే అన్యాక్రాంతమైనటువంటి ఆస్తులలో పూర్తిగా అక్కడ బిల్డింగులు కట్టబడుతున్నాయి. దీనిపైన వక్ఫ్ బోర్డు సిఇఓ గారు కూడా ఒకసారి వచ్చి పరిశీలించిపోయినారు. మీరు కూడా ఆ రోజు ఉన్నారు. దాని తర్వాత కూడా మీరు ఇంతవరకు ఏ విషయంలో కూడా స్పందించలేదు. ఇప్పటికే మళ్ళీ కాలాతీతం అవుతా ఉంది. కాబట్టి మీరు పోలీస్ సహకారంతో ఆ రోజు లెటర్ రాసినారు, కానీ ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోబ తీసుకోవడం లేదు. ముస్లిం పౌరులారా, ప్రతి ఒక్కరూ waqf ఆస్తులను కాపాడటం తమ విధి అని భావించినప్పుడే waqf ఆస్తులు కాపాడబడతాయి. మాకెందుకులే అనుకుంటే రాబోయే తరాలకు waqf ఆస్తులు మిలవు మిగలవు. కావున మీరందరూ ఈ విషయం మీద పూర్తిగా అవగాహన కల్పించుకోండి. మీరు ఎప్పుడొచ్చినా కూడా నేను స్వాగతించి మీకు కావలసిన విషయాలన్నీ కూడాను సాక్ష్యాలు సాక్ష్యాధారాలతో సహా మీకు అందరికీ నేను చూపిస్తాను, తెలియజేస్తాను. కాబట్టి మీరు తప్పకుండా ఈ అవకాశాన్ని సద్వినియోగపరుచుకొని waqf ఆస్తులు కాపాడటంతో నాతో సహకరించి మీరు మొత్తం ఆస్తులు ఆదాయము ప్రజలకు, పేద ప్రజలకు చెందేలా మీరు సహకరించండి అని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.